parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో మార్చి 5వ తేదీన శ్రీరామ పాదుకా పట్టాభిషేకం కార్యక్రమం నిర్వహిస్తున్నామని వికాస తరంగిణి అధ్యక్షులు ఇండుపూరు గుణేశ్వరరావు తెలిపారు. బెలగాం కోవిల వీధిలో గల వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో జరిగే ఈ కార్యక్రమానికి ప్రజలంతా తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం చిన్నజీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉమ్మడి జిల్లా ప్రజలు విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో వికాస తరంగిణి సభ్యులు, ఆలయ ప్రధాన అర్చకులు పాల్గొన్నారు.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారు parvatipuram రావడానికి అంగీకరించారు. శ్రీరామ పాదుకా పట్టాభిషేకం అనే కార్యక్రమాన్ని మనం చేసుకోవచ్చు అని స్వామివారి ఆదేశం. అన్ని వర్గాల వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొవాలి అనేటటువంటిది స్వామివారి ఆకాంక్ష. దానికి తగినట్లుగా 5వ తారీఖు సాయంత్రం 6 గంటల నుండి శ్రీరామ పాదుకా పట్టాభిషేకం కార్యక్రమం స్వామివారే స్వయంగా ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ నిర్వహిస్తారు. దీనికి పూజా ద్రవ్యాలు కూడా ఇక్కడి నుంచే ఇవ్వబడతాయి. ఈ కార్యక్రమంలో స్వామివారే స్వయంగా పూజా ద్రవ్యాలు ఇప్పిస్తారు. వీలైతే స్వామివారే స్వయంగా ఇస్తారు. అందరికీ కూడా పాదుకలు, శ్రీరామ పాదుకలు ఇవ్వబడతాయి. పూజ చేసుకోవడానికి ఎలా చేయాలి అనేది ఒక పుస్తకం కూడా ఇస్తారు. పూజ చేసుకోవడానికి వీలుగా ఒక పటం కూడా ఇస్తారు. పూజా ద్రవ్యాలు కూడా ఇవ్వబడతాయి. అందరూ కూడా పాల్గొనవచ్చు. మీరు మామూలుగా శుచిగా వస్తే చాలు. ఇది కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోండి. విశ్వశాంతిని కోరుకునే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వికాస్ తరంగిణి తరఫున గుణేష్ గారు, మన అధ్యక్షుల వారు గుణేష్ గారి తరఫున కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.